లక్ష్మీదేవి కటాక్షం కోసం పచ్చ కర్పూరంతో ఇలా చేయండి. శుక్రవారం నాడు ఉదయం puja కంటే సాయంత్రం puja లక్ష్మీదేవికి ఎంతో శ్రేష్టం అని చెబుతారు. కాబట్టి పచ్చ కర్పూరంని వెలిగించి గాలిని దాని సువాసనతో నింపుతున్నప్పుడు శ్రీ మహాలక్ష్మీ నమః మంత్రాన్ని జపించాలి. తులసీ చెట్టు దగ్గర పచ్చ కర్పూరం వెలిగించి దీపారాధన చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. ప్రతి శుక్రవారం రోజున వెండి ప్లేట్లో కాని ప్రమిదలో కాని పచ్చ కర్పూరం వెలిగించి పూజగదిలో పెట్టాలి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తిని తొలగించి దైవిక వాతావరణాన్ని ఏర్పరుస్తుంది. అంతేకాదు, ఇంటికి శ్రేయస్సును, సంపదను కలిగిస్తుందని నమ్మకం. ప్రతిరోజు రాత్రి పచ్చకర్పూరం వెలిగించి ఇంటి మూలలో పట్టించాలి. ఇది నెగటివ్ ఎనర్జీని తొలగించి డబ్బును నిలకడగా ఉండేలా చేస్తుంది.